మీ అందరికీ నమస్కారం. నా పేరు కృపాకర్ మాదిగ. నేను మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శిని. ఈ ఏడాది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ సాధన జరిగింది. 1994లో, 30 ఏళ్ల క్రితం ప్రకాశం జిల్లా ఈదుమూడిలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపన చేసి 30 సంవత్సరాలకు పైగా అవిశ్రాంతమైన, సుదీర్ఘమైన గొప్ప ప్రజా ఉద్యమాన్ని మేము నిర్మించాము. ఈ ఉద్యమం వల్ల, మాదిగ దండోరా ఉద్యమం వల్ల సమాజంలో మాకు సంఘీభావం వచ్చింది. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణలో మా వాటా, విద్యా, ఉద్యోగ రంగాలకు సంబంధించినటువంటి హక్కులు మాకు కావాలని చెప్పి పోరాడినటువంటి ఫలితంగా సమాజం మా వైపు సంఘీభావం ఇచ్చింది. రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, న్యాయ వ్యవస్థ మా వైపు మాకు అండగా నిలిచాయి. చివరికి ఎట్టకేలకు 30 ఏళ్ల తర్వాత ఈరోజు మేము ఎస్సీ రిజర్వేషన్లలో వర్గీకరణ చట్టాలను, ఆర్డినెన్స్ను, జీవోల్ని సాధించుకోగలిగాము. ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీనిని సెలబ్రేట్ చేసుకోవడానికి ఈరోజు కర్నూలులో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, ఎస్సీ మాదిగ ఉద్యోగుల సమాఖ్య, అభ్యున్నతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో 200 మందికి పైగా స్థానిక ఎమ్మార్పీఎస్ ఉద్యమ కార్యకర్తలు, ఉద్యోగులు, మేధావులు అందరూ కలిసి ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఈరోజు నిర్వహించుకుంటున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో ముఖ్యంగా ఏంటంటే, వచ్చే నెల 7వ తేదీ నాడు ఎమ్మార్పీఎస్ ఆవిర్భావం సందర్భంగా ఎమ్మార్పీఎస్ ఆవిర్భవించినటువంటి ఈదుమూడి గ్రామం, ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో జరిగేటువంటి రెండు తెలుగు రాష్ట్రాల వర్గీకరణ విజయోత్సవ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి ఈ ఆత్మీయ సమ్మేళనం తీర్మానించింది. అట్లాగే సాధించుకున్నటువంటి విద్యా, ఉద్యోగ, సంక్షేమ రంగాల రిజర్వేషన్లని అమలు చేసుకోవాలి, జాగ్రత్తగా వాటిని అనుభవించే దిశగా కూడా కృషి చేయాలని చెప్పినని తీర్మానించింది. అలాగే ఈ ఉద్యమాన్ని ఇంతటితో ఆపకుండా మాదిగలకు, ఎస్సీలలో ఉన్నటువంటి చిన్న కులాలైనటువంటి డక్కలి, చిందు, బైండ్ల, మాస్టి, రెల్లి, బుడగజంగం మొదలైనటువంటి కులాల వారందరినీ కూడా రాజ్యాధికారం అనేటువంటి దాంట్లో కూడా భాగస్వాములు చేయడానికి ఈ ఉద్యమం కృషి చేయాలని చెప్పినని ఈ సందర్భంగా తీర్మానించింది. సమాజంలో మాదిగ దండోర ఉద్యమాన్ని ఈ విజయవంతం చేయడం కోసం, వర్గీకరణ హక్కులు సాధించుకోవడం కోసం మాకు సంఘీభావం తెలిపినటువంటి సమాజంలోని ప్రతి ఒక్కళ్ళకి, సమాజానికి, రాజకీయ పార్టీలకి, ప్రభుత్వాలకి, అందరికీ కూడా ఈ సందర్భంగా మేము సంతోషంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.